మానస న్యూస్ కి స్వాగతం. భోలక్పూర్ కృష్ణానగర్ కాలనీ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం చైర్మన్ టి శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ వేడుకలకు భక్తులు, బస్తీవాసులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి K Maruthi, B Rajendra Prasad, I D L Krishna, Vinod, M R Babu, K Nagesh, G Y Rajasekhar, T Santosh Yadav తదితరులు పాల్గొన్నారు. Manasa news reporter Raja.
ఎవరు పెట్టుకుందాం.
మహిమ మహిమాన్వితుడు అనమాట. ఆయనను తలుచుకుంటే కోరిన కోరికలను తీర్చేస్తాడనే ఒక లోకవాక్కు ఉంది. ఇంకోటి ఏంటంటే మా దేవాలయం మెట్ల దగ్గర నుండి గోల్కొండ కోట వరకు సొరంగ మార్గం ఉంది. దాని కానీ అక్కన్న మాదన దేవాలయం కూడా ఉంటుంది దానికి ఎదురుగా. కానీ మా గుడి మెట్ల దగ్గర నుంచి గోల్కొండ వరకు, చార్మినార్ వరకు సొరంగ మార్గం ఉందేట.
రాంపంచ నైవేద్యం ఇచ్చి అయిపోయింది, స్టార్ట్ చేయొచ్చు.
తర్వాత తర్వాత కాబట్టి ఈ యొక్క చాలా విశేషమైన దేవాలయము. అదే కాకుండా అందరి ఇది మా యొక్క దేవుడి యొక్క ఎలా ఉంటాడంటే తూర్పు దిక్కు, తూర్పు ఫేస్, ఈస్ట్ ఫేస్ ఆంజనేయ స్వామి అనమాట. తూర్పుకు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే దాదాపుగా హైదరాబాద్లో అన్ని ఎన్ని దేవాలయాలు ఉన్నా కూడా మా ఈ దేవాలయంలోనే మాత్రమే ఈ యొక్క ఆంజనేయ స్వామి తూర్పు ముఖంగా దర్శనమిస్తాడు. ఈ ఉద్యోగ దీని మంచి దీని చైర్మన్ ఎవరంటే మన ప్రస్తుత శాసనసభ్యుడు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మన తమ్ముడు అయినటువంటి చైర్మన్ గారు, మా చైర్మన్ గారు, మన తమ్ముడు గారందరూ మాకు చాలా చాలా సహాయ సహాయ సహకారాలు అందించారు. అలాగే యాదవ్ గారు కూడా, శ్రీనివాస్ యాదవ్ గారు కూడా అప్పుడప్పుడు మాకు మంచి ఉత్సాహపరుస్తూ మమ్మల్ని నిరాశపరచకుండా ఏది అడిగినా వెంటనే తీర్చేటువంటి ఆ యొక్క శ్రీనివాస్ యాదవ్ గారికి మేమందరము ఎంతో రుణపడి ఉంటాము. జై శ్రీరామ్.
దేవాలయము మరి దీనికి చాలా చారిత్రకమైంది. దీనికి చెప్పుకోవాలంటే సరిపోదు, కానీ చాలా గొప్ప చరిత్ర ఉన్నది. మేము మా ఆంజనేయ స్వామి డెవలప్మెంట్ కమిటీ మరి నిర్మించుకొని దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు అడుగుపెట్టినాము ఈ హనుమాన్ జయంతికి. ప్రతి ఏటా మరి శ్రీరామనవమి కానీ మన ఆంజనేయ మన హనుమాన్ జయంతి కానీ చాలా భారీ ఎత్తున జరుగుతాం.
ఐ నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి అన్నదానం చేస్తాము. అన్ని రకాలుగా మాకు భక్తుల సహకారం ఉన్నది. కానీ ఈ యొక్క ఆంజనేయ స్వామి మరి తూర్పు ముఖం తూర్పు ముఖంన దక్షిణ ద్వారం తూర్పు ముఖంన విస్తరించి ఉన్న ఆంజనేయ స్వామి అంటే మన హైదరాబాద్లో ఈ ఒక్కటే టెంపుల్. చాలా దాదాపు దానికి మాకు ఎప్పుడైతే తెలిసిందో ఒక చార్మినార్ నుంచి ఓల్డ్ సిటీ నుంచి మరి దక్షిణ ద్వారం ఉండి మరి కుడి వైపున తూర్పు ముఖం ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో మేము నాగప్రతిష్ఠ చేస్తే మాకు అన్ని మొక్కులు అవుతాయని వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి మా దగ్గర నాగప్రతిష్ఠ చేసి కూడా వెళ్ళిన వాళ్ళు. అంత పెద్ద చరిత్ర ఉన్నది. మొక్కుతో వరం ఇస్తాడు. మా అందరినీ, మా కమిటీ సభ్యులందరినీ ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. ప్రతి దగ్గర
మెయిన్ మెయిన్ చెప్పేసి కథం.
మాకు అన్ని విధాల మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సహకారం, పూర్తి సహకారము మా కమిటీ సభ్యులకు తప్పకుండా ఉన్నది. ఆయన సహకారంతోనే ఈరోజు ఇంత పెద్ద నిర్మాణం చేపట్టడం జరిగింది. మేము ఎంత చెప్పుకున్నా మా గుడి తక్కువనే కాబట్టి మేమందరము ఒక కుటుంబ సభ్యులాగా ఉండి మరి ఒక కమిటీ మరి పటిష్టంగా ఉన్నందుకే ఇంత ఇంత జన సంతోషంతో మాకు ప్రజల సహకారం ఉన్నది కాబట్టి దీన్ని మేము సంతోషంగా కట్టుకున్నాము, గర్వపడుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీ.
అన్నదాన కా భోలక్పూర్ హనుమాన్ టెంపుల్లో ప్రతి సంవత్సరము నాలుగు వేల మందికి ఇక్కడ అన్నదానం జ- జరుగుతుంది. భక్తులందరూ చుట్టుముట్టు బస్సుల వారు అందరూ ఇక్కడ వచ్చి భోంచేసి వెళ్తారు. ఇ- ఇక్కడ ఆ అక్కన్నమాదన్న వాళ్ళు కట్టించిన టెంపుల్ కాబట్టి ఆ రామదాసు పీరియడ్ టెంపుల్ భక్తులందరూ ఇక్కడ వచ్చి భోంచేసి వెళ్తారు.
ఆనా.